కృష్ణానది తీరంలోని vijayawadaలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసున్న కనక దుర్గామాత స్వయంభూ. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ చక్రానికి అగస్త్యుల వారు తమ తపఫలాన్ని దారపోశారని చెప్తారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకర్లు విచ్చేసి శ్రీ చక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తిగా మారి తనను దర్శించే భక్తుల కోరికలు నెరవేరుస్తుందని చెబుతారు. కనకదుర్గ క్షేత్ర మహత్యాన్ని తెలిపే పురాణ గాథల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు వెలిసిన కథ. ఈ కనక దుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిరనివాసం ఏర్పరచుకొని భక్తులను కాపాడేవారు. కనక దుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉండడానికి ఒక కథ ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించినవాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతను పూర్వకాలంలో ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనం అయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరం కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గాదేవి 8 బాహువుల్లో 8 ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమాంగాన్ని శూలంతో పొడుస్తూ కనిపిస్తుంది. ఆరి శంఖ, కేత, శూల, పాసే, అంకశ, మౌర్వి, సౌనకాలనేవి దుర్గాదేవి బాహుల్లోను ధరించే 8 ఆయుధాలు. ఈ దేవి మూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీ చక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీ చక్రానికి జరుగుతాయి. ఆ దేవి మూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల బ్రహ్మచారిణి, చండ, మష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మణిగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల పేర్లు. మహిషాసుర సంహారం ఎలా జరిగింది అనే విషయానికొస్తే, పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభకరంబులనే వారు సంతానం కోసం ఈశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలోను రంభుడు చెట్టుపైన కూర్చుని తపస్సు చేస్తుండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు. సోదరుని మృతికి విచారగ్రస్తుడైన రంభుడు తన తల నరుక్కుని పరమేశ్వరుడికి అర్పించడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు రాముడు, పుత్ర సంతతి లేని నాకు నువ్వే 3 జన్మల పుత్రునిగా నాకు జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలని జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరాడు. ఈశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదించాడు.
రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశంతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. చూలు నిండాక మహిషాకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలన్నింటినీ గజగజలాడిస్తూ లోకకంటకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండడంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక స్త్రీ సాధువులని, దేవతలని, ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్లీ ఈ మహిషుడు రంభుడి పుత్రునిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనలతో ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుని మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ సువరాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తల నరికి రక్తపానం చేస్తున్నట్లు భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడైన మహిషుడు భద్రకాళిని గూర్చి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జన్మ మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, మీ చేతిలో హతుడైన నాకు మీ యజ్ఞ భాగార్హత కలగజేయవలసిందని మహిషుడు కోరాడు. మహిష, నువ్వు రుద్రాంశ శంభుడు, నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడవై నా సన్నిధిని నిలిచి ఉంటాను అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషుడికి మళ్లీ జగన్మాత మాయ కప్పడంతో మళ్లీ ఆసుర చేష్టలకు పూనుకొని దేవతలని మునులను పీడిస్తూ ఉండడంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి సపరివారుడైన మహిషాసురుని సంహరించింది. శంభు నిశంభుల కథ. మహిషాసురుని వలె అతి క్రూరంగా వ్యవహరించిన శంభు నిశంభులనే రాక్షసులను దుర్గామాత వధించిన గాథ పురాణాల్లో చెప్పబడి ఉంది. పూర్వం శంభు నిశంభులనే రాక్షసులు ఇంద్రాది దేవతల్ని పదవీ భ్రష్టుణ్ణి చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాన్ని బాధించసాగారు. అప్పుడు దేవతలంతా దేవిని ప్రార్థించారు. వారి మొర ఆలకించిన దేవి శరీరం నుంచి దివ్యతేజ రూపలావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. శంభు నిశంభుల సేవకులైన చండాముండలు ఈ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. వారు అప్పుడు తమలో ఒకరిని వరించమని ఆమె వద్దకు రాయబారం పంపారు. శంభు నిశంభులు తనతో యుద్ధం చేసి తనను జయించిన వాణ్ణి గాని తనతో సమాన బలపరాక్రమశాలిని గాని తాను పెళ్లి చేసుకుంటానని ఆ కన్య బదులు చెప్పింది.
ఆ మాటలు విన్న శంభు నిశంభులు కోపోద్రిక్తులై ఆ కన్యను పట్టిదెమ్మని తమ సేనాధిపతి ధూమ్రలోచనుడిని పంపారు. తనపై దండెత్తిన ధూమ్రలోచనుడిని అతని సైన్యాన్ని దేవి సంహరించింది. ఆ రుధిరమంతా దేవి వాహనమైన సింహం త్రాగింది. ఈ వార్త విన్న శంభునిశంభులు చతురంగ బలాలని సమకూర్చుకుని దేవిపై యుద్ధం ప్రారంభించారు. వారిని చూడగానే దేవి తన నుంచి మహాశక్తిని ప్రసరింపచేసి భ్రూమధ్య నుంచి ఖడ్గం, పాసం మొదలైన ఆయుధాలు సృష్టించి వాటితో రాక్షస గణాన్ని శంభుని శంభులని హతమార్చింది. దుర్గాసుర సంహారం. ఇలాగే దుర్గాసురుణ్ణి దేవి సంహరించిన కథ కూడా పురాణాల్లో పేర్కొనబడి ఉంది. పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. ఆ వరదర్వంతో అతడు విర్రవీగుతూ ములోకాలను గడగడలాడించసాగాడు. ఇంద్రాది దేవతలు అప్పుడు పరాశక్తికి మొరపెట్టుకోగా ఆ దేవి కర్మించి శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వల్ల హేమదుర్గే అని ఆమెను దేవతలు స్తుతించారు. దుర్గాదేవి దుర్గాసురుని సంహరించడం కోసం వరుణి చేత శంఖం, అగ్ని చేత బల్లెం, వాయువు చేత బాణాలు, అంబుల పోది, ఇంద్రుని చేత వజ్రాయుధం, బ్రహ్మ చేత అక్షమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహ వాహనం పొందింది. స్కందపురాణం సహ్యాద్రి ఖండంలో ఈ దుర్గామాత విజయగాథలు పొందుపరచబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైన కుండలిని మహాశక్తియే శ్రీ కనకదుర్గాదేవి. అర్జునుడికి పాశుపతాస్త్రం వరం. మహాభారతంలో అర్జునుడు శివుడిని ఆరాధించేందుకు ఇక్కడే తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నమై అర్జునుకు పాశుపతాస్త్రాన్ని వరంగా ఇచ్చాడు. కనకదుర్గ అమ్మవారు కూడా అర్జునుని అనుగ్రహించారని చెబుతారు. దసరా నవరాత్రుల మహత్యం. దసరా సమయంలో అమ్మవారు ప్రతిరోజు ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తారు. నవరాత్రుల్లో భక్తులు లక్షల సంఖ్యలో ఇక్కడకు వచ్చి తమ కోరికలు తీర్చుకోవాలని ప్రార్థిస్తారు. ప్రత్యేకంగా విజయదశమి రోజు ammavaari darshanam ఎంతో పవిత్రంగా భావిస్తారు. శాకాంబరి ఉత్సవ మహత్యం. మంచిగా వర్షాలు పడి పంటల అభివృద్ధి కోసం శాకాంబరి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ సమయంలో అమ్మవారిని పూర్తిగా కూరగాయలతో అలంకరిస్తారు. ఇది అమ్మవారి కృప వల్ల ప్రకృతి సస్యశ్యామలంగా ఉంటుందని భక్తుల విశ్వాసం. భక్తుల కోరికలు తీర్చే కనకదుర్గా దేవి. భక్తులు తమ సమస్యల నుంచి విముక్తి పొందేందుకు విద్య, ఆరోగ్యం, సంపద, విజయం కోసం అమ్మవారిని భక్తిపూర్వకంగా ప్రార్థిస్తారు. అమ్మవారి కృప వల్ల అనేక మంది భక్తులు తమ జీవితాల్లో ఆశించిన విజయాలు సాధించారని నమ్మకం.
ప్రత్యేకంగా శనివారం, శుక్రవారం రోజుల్లో పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇలా చెప్పుకుంటూ పోతే కనకదుర్గ అమ్మవారి మహిమలు అపారమైనవి. మీరు కూడా బెజవాడ కనక దుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. శ్రీ దుర్గామాతకి జై. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. శ్రీ దుర్గామాతకి జై అని కామెంట్ చేయండి.